మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడతబెడితే మా టిడిపి కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడతబెడతారు అంబేద్కర్ విదేశ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడి వా జగన్ మోహన్ రెడ్డి నువ్వెంతా నీ బతుకెంత పదే సిద్ధం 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 అంటారు దీనికైనా సిద్ధం జైలుకి వెళ్ళేదానికి సిద్ధం జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా చాలా మొండి మనిషిని ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండివాడు జగన్ చూడవ చెప్తున్నా మామూలు రాజకీయ నాయకులు చూసావు విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడుతారు కానీ ఈయన పీకింది పొడిచింది ఏమి లేదు కనుక గంట సమావేశంలో వంద సార్లు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పం చేశారు అంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది జగన్ గారు పొడుకుంటే కళలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు రెండు పార్టీలు ఒకటే లక్ష్యం బాయ్ బాయ్ జగన్ లక్ష్యం జన్ ఎక్కడికి వెళ్ళినా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ విశాఖ స్టీల్ ప్లాంట్ వైనాట్ పోలవరం నాట్ జాబ్ క్యాలెండర్ వై నాట్ గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్ట్ వై నాట్ సంపూర్ణ